నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఉన్నటువంటి వ్యవస్థలకి, మరోవైపు పోలీసులకి, మరి ముఖ్యంగా కేటీఆర్ ఇవాళ వార్నింగ్ ఇస్తున్నారు. మేము మళ్ళీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తాం, కార్యకర్తల కంటే కూడా ఇవాళ మీరు ఓవర్ యాక్షన్ చేస్తే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మేము ఈ చర్యలకు ఉపక్రమిస్తామంటూ కూడా ఇవాళ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నారు కేటీఆర్. అసలు కేటీఆర్ వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి? మరోవైపు ఆయన మరొక్కసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తాట తీస్తామంటూ కూడా ఇస్తున్నటువంటి వార్నింగ్ ని ఎట్లా చూడాలి, మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే. సార్, తాజాగా కేటీఆర్ వ్యాఖ్యలు చూస్తే ఇవాళ వ్యవస్థల్ని, పోలీసుల్ని మీరు ఇట్లా ఉండటం కరెక్ట్ కాదు, మీరు కార్యకర్తల కంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఇలా చేయటం వల్ల మేము అధికారంలోకి వస్తే మీ పేర్లన్నీ నోట్ చేసుకుంటాం, వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాం.
నమస్తే రాజేష్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా చూడాలి ఈ వ్యాఖ్యల్ని?
అంటే ఇది పోలీస్ డిపార్ట్మెంట్‌ని అట్లాగే అఫీషియల్ మెషినరీని బ్లాక్‌మెయిల్ చేయడమేనండి. బెదిరించడమే. అంతకు మించి మనకేం కనిపించట్లేదు దాంట్లో ఆ కామెంట్స్‌లో. ఇప్పుడు మా గవర్నమెంట్ మళ్ళీ వస్తే మేము ఆహ్, ఎవరెవరైతే చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటామనడం ఒక పద్ధతి. లేదా చట్ట చ చట్టానికి అదే వ్యతిరేకంగా ఇంకా ఏమైనా యాక్టివిటీస్ చేసిన అఫీషియల్స్ ఉంటే వాళ్ళపైన కూడా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఒక పద్ధతి. అంతే తప్ప మేము అధికారంలో రావడం పక్కా గ్యారంటీ. ఇంకా కొద్ది రోజుల్లోనే వస్తాము, భవిష్యత్తు మాదే, అధికారంలోకి వచ్చేది మేమే. కనుక ఎవరైతే పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారో, Congress పార్టీ కార్యకర్తల కంటే అతిగా స్పందించి పనిచేస్తున్నారో వాళ్ళందరికీ నేను వడ్డీతో సహా ఇస్తాము అని చేసిన కామెంట్స్ ముమ్మాటికి ఇది పోలీసులను భయపెట్టి బెదిరించి లొంగ తీసుకోవడానికి సంబంధించిన ఒక ట్రిక్కు. అంటే పోలీసులు ఏమనుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఏమనుకోవాలంటే, అరే మళ్ళీ Congress సారీ మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందేమో, మళ్ళీ బీఆర్ఎస్ వస్తే మనమేమో Congress గవర్నమెంట్లో ఉన్నాము, ఏదైనా కొద్దిగా I mean B R S go sorry Congress government and ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన డైరెక్షన్స్ను కనుక మనం ఫాలో అయితే రేపు మరి కేటీఆర్ చెప్పినట్లు నిజంగానే ఆయన ఏమైనా పుస్తకం రాస్తుండేమో, పింక్ బుక్ రెడ్ బుక్ ఇట్లా అంటున్నాం కదా, ఈ రకరకాల బుక్కులలో ఏమైనా రాసేసి రేపు పొద్దున మా భవిష్యత్తు ఏమిటి, ఇబ్బందులకు గురి చేస్తాడేమో అని భయపడతారని కేటీఆర్ అనుకుంటున్నాడు.
అవును అవును, ఇబ్బందులు గురి చేస్తారు.
కానీ అది తప్పు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే మాట్లాడుతున్నానంటే కేటీఆర్ కానీ KCR కానీ హరీష్ కానీ తమ ఏది నెక్స్ట్ మేము గవర్నమెంట్లోకి వస్తే పోలీసుల పైన చర్యలు తీసుకుంటాము, పోలీసులు Congress కార్యకర్తలాగా పనిచేయడానికి లేదు, కార్యకర్తలాగా పనిచేస్తున్నారని చేసిన
ఒక అట్లేమైనా ఉంటే నిజంగా పోలీసులు అట్లా పని చేస్తున్నారు ఇవాళ?
పోలీసులు ఒకటండి రాజేష్, ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం పోలీసులు పనిచేస్తారు.
ఎస్.
అంతే తప్ప ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ మా మాటే వినండి, మా మాటే శిలాశాసనం అన్నట్టుగా కేటీఆర్ ధోరణి ఉంది, లేదా హరీష్ రావు ధోరణి ఉంది, లేదా ఆ పార్టీకి సంబంధించిన నాయకుల మిగతా ధోరణి కూడా మిగతా నాయకుల ధోరణి కూడా అట్లాగే మనకు కనిపిస్తుంది. పోలీసులను అసలు బీఆర్ఎస్ కార్యకర్తల్లాగా, బీఆర్ఎస్ గుండాల్లాగా, బీఆర్ఎస్ మిలిటెంట్లాగా, అట్లాగే బీఆర్ఎస్ ఆత్మాహుతి దళాల్లాగా కూడా పోలీసులను ఉపయోగించిన ఒక అపఖ్యాతి బీఆర్ఎస్ పార్టీకే ఉంది, కేఆర్ KCR కుటుంబానికే ఉంది, ఇంకెవరికి లేదండి ఈ ప్రపంచంలో.
అవును.
నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పండి నాకు.
అవును.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షాత్తు స్పెషల్ ఇన్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా పనిచేసిన ఇది మాజీ డిఐజీ ప్రభాకర్ రావు, ఇప్పుడు అమెరికాలో తలదాచుకున్నాడు కదా, అజ్ఞాతవాసంలో ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు.
ప్రభాకర్ రావు. అవును.
సో ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఒక టీం పక్కాగా బీఆర్ఎస్ కోసం పనిచేసింది.
పనిచేసింది.
అంటే KCR హ్యాట్రిక్ కొట్టాల్సిందే అనే కాన్సెప్ట్తో KCR ఇచ్చిన టాస్క్ను పూర్తి చేయడానికి వాళ్ళు చేరే దందా లేదు.
అవును.
ఓకే, అనేకమైన ఫోన్స్ ఫోన్ కాల్స్ను రాజకీయ నాయకులు కావచ్చు, మీడియా వాళ్ళు కావచ్చు, ఎవరైతే అనుమానితులు కావచ్చు, గవర్నర్లు, జడ్జీలు, లేకపోతే ఎవరైనా అనుమాన అనుమానితులైన మీడియా వాళ్ళు కావచ్చు, లేకుంటే పిసిసి అధ్యక్షుడు అప్పుడున్న రేవంత్ రెడ్డి కావచ్చు, ఎంతోమంది పైన వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారు.
ఆఖరికి గవర్నర్లు జడ్జిలను కూడా వదిలిపెట్టలే.
దాదాపు three fifty to four hundred and fifty ఫోన్స్ని వాళ్ళు ట్యాప్ చేసినట్టుగా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. చాలా విషయాలు వాళ్ళు అరెస్ట్ అయినప్పుడే చెప్పారు. ఎవరు ఆ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పారు. రాధాకృష్ణరావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, ఇంకెవరో ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్పారు మాకే సంబంధం లేదు, పైన పెద్ద సార్ ఏం చెప్తే చేశాం.
అవును. సుప్రీం ఎట్లా చెప్తే అట్లా చేసాం.
పెద్ద సార్ ఎవరంటే KCR.
అవును.
సరే, KCR కాకపోతే నెక్స్ట్ ఎవరు ఉండి ఉంటారు అంటే అంటే వీళ్ళు ఏసీపీ రాధాకృష్ణ కానీ మరొకరు కానీ జైల్లో ఉన్న ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ కేసులో, వీళ్ళు డైరెక్ట్గా KCR ను ప్రతిరోజు ప్రతి గంటకు లేదా రెండు రోజులకు ఒకసారి కలిసే ఛాన్సెస్ లేవు. సో నెక్స్ట్ టు KCR లేదా KCR కు సమాచారం చేరవేసే వ్యక్తి ఎవరు అంటే అక్కడ మాజీ ఎంపీ సంతోష్ ఉండేవాడు.
అవును.
మేబీ సంతోష్కి ఏమైనా వీళ్ళు ఇచ్చేవాళ్ళ ఇన్ఫర్మేషన్. సో ఇంటర్న్ సంతోష్ KCR కు చేరవేసేవాడా అన్నది ఇంకా ఇన్వెస్టిగేషన్ తేలాల్సి ఉంది. ప్రభాకర్ అమెరికా నుంచి వస్తే తప్ప వీళ్ళదే రాదు.
ఇది ముందుకు సాగదు.
అయితే ఈ పాయింట్ నేను చెప్తున్నానంటే ఆ ఇంకొకటి చెప్పాలి, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఒక యాంగిల్. రెండోది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల్లో కూడా Congress పార్టీని ఓడించడానికి వాళ్ళ క్యాండిడేట్స్ను, బీఆర్ఎస్ క్యాండిడేట్స్కు డబ్బులు పంపడానికి పోలీస్ వెహికల్స్ వాడారు.
అవును.
పోలీసులే పోలీస్ వెహికల్స్లో డబ్బు తీసుకువెళ్ళి పంచారు, అది ఒప్పుకున్నారు.
అది ఒప్పుకున్నారు కూడా వాళ్ళు. ఈవెన్ మునుగోడు ఎన్నికలప్పుడు కూడా, ఉప ఎన్నికలప్పుడు.
అంటే అంటే ఏమిటి ఇక్కడ, ఇప్పుడు మీరేమో Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత Congress గవర్నమెంట్కు అనుకూలంగా మీరు పనిచేయకండి, లేదా Congress గవర్నమెంట్ చెప్పినట్టుగా మీరు వినకండి, మేము మళ్ళీ అధికారంలోకి వస్తున్న వస్తున్నాం కనుక మీరు ఇప్పుడు కూడా మా మాటే వినండి. ఇంకొక మూడు నాలుగేళ్ళు ఎన్నికలు వస్తున్నాయండి, ఎన్నికలు అప్పుడు ఎవరు గెలుస్తారు ఏంటది ప్రజలు తీర్పిస్తారు, అది డిఫరెంట్ ఇష్యూ.
అవును.
బట్ మీరు మూడు నాలుగేళ్ల నుంచే ఈ ప్రచారము, ఈ రకమైన బెదిరింపులు పాల్పడడం అనేది ఇది సభ్య సమాజం ఇది ఒప్పుకునే వ్యవహారం కాదు. ఎందుకంటే వీళ్ళు కనుక వీళ్ళ క్రెడిబిలిటీ ఉంది, వీళ్ళు క్లీన్ చిట్ ఉన్నారు, వీళ్ళు నిజంగా కూడా ఏ వ్యవస్థని నిర్వీర్యం చేయలేదు, పోలీస్ వ్యవస్థను కూడా స్వేచ్ఛనిచ్చి వాళ్ళను చట్టబద్ధంగా పనిచేసినట్టుగా వీళ్ళు చేసి ఉంటే ఇప్పుడు ఈ మాట అనొచ్చు.
కానీ ఇవాళ పోలీసులు వాస్తవానికి స్వేచ్ఛగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు చాలా వ్యవస్థలు, ఇప్పుడు మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు ఎవరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లాగే అన్ని వ్యవస్థలకు కూడా స్వేచ్ఛనిచ్చి ఆ డిపార్ట్మెంట్ హెడ్స్ ఆ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో చూసుకునే ఒక బాధ్యతను అప్పచెప్పాడు, సూపర్వైజ్ చేసే బాధ్యతను. గతంలో అంతా సింగిల్ విండో వ్యవహారమే కదా రాజేష్, మనం అంతా చూసాం కదా, ఇద్దరు K C R or K T R single window, వాళ్ళు ఏం చెప్తే అదే.
అవును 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 అవును. కానీ ఇక్కడ రాజకీయాల్లో ఇది పరిపాటిగా వస్తుంది అనుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా సేమ్ ఇట్లాగే గతంలో ఏమో జగన్ అధికారంలో టీడీపీ రెడ్ బుక్ రాశారు, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత బ్లూ బుక్ అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళేమో పింక్ బుక్ తెర మీద తీసుకొచ్చాడు. పాడి కౌశిక్ రెడ్డి రాసుకుంటున్నా అని ఆయన చెప్తున్నాడు, కేటీఆర్ ఏమో ఏకంగా ఓవర్ యాక్షన్ చేస్తే మీకు ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లిస్తా అంటున్నాడు. అంటే ఈ బుక్కుల వ్యవహారం
నేను ముందే చెప్తా, ఇదంతా ఒక ట్రిక్ అండి. ఇది ప్రజ ప్రజల్లో కానీ, పోలీసుల్లో కానీ, అఫీషియల్ మిషనరీలో కానీ ఒక రకమైన ఒక సైకలాజికల్ గేమ్ అనమాట ఇది. అంటే ఏంటంటే బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందేమో, అరే రావచ్చు, Congress పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకపోవచ్చు, అటువంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బంది పడతాము.
వస్తే ఇబ్బంది పడతాం,
అండ్ అట్లనే ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేస్తున్న క్యాంపెయిన్ ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనే ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కూడా ఇటువంటి ఈ డాగులు పనికి వస్తాయి. మనం అంటాం కచ్చా డాగేసిండ్రు అంటాం తెలంగాణలో అంటాం. సో కచ్చా డాగేస్తున్నాడు పోలీసులకు ఎవరు, కేటీఆర్. అంటే కేటీఆర్ అయినా KCR అయినా నేను అడిగేది ఏంటంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా, మీరు అధికారంలోకి నిజంగానే వస్తే మళ్ళీ మీరు ప్రజల మేలు కోసం ఏమైనా కార్యక్రమాలు కొత్తగా చేపట్టాలని అనుకుంటున్నారా, లేక పగ ప్రతీకారాలు తీసుకోవాలనుకుంటున్నారా? ఇది కావాలి జవాబు. ఇప్పుడు మీకు అధికారం లేదండి కాబట్టి మీరు పోలీసులను అడ్డగోలు మాట్లాడుతున్నారు. అధికారంలోకి వచ్చింది అనుకుందాం, ఈ పోలీసులను తీసుకెళ్ళి లోపటేస్తారా? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇంకో కేసు, ఇంకో కేసు, కేసులు అయ్యాయి కనుక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది కనుక ఆ పోలీసులు అరెస్ట్ అయ్యారు, ఆ పోలీసులు జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు వచ్చారు.
తిరుపతి తాజాగా వచ్చినట్టు.
నేను అనే పాయింట్ ఏంటంటే whether it is phone tapping లేదా పోలీసులను తమ కార్యకర్తల్లాగా లేకుంటే తమ తమ ఏమంటాం, నేను ఇంతకుముందు చెప్పాను, తమ మిలిటెంట్లలాగా వాళ్ళను ఉపయోగించుకున్న ఆ క్రెడిట్, క్రెడిబిలిటీ వాళ్ళకే ఉంది. సో వాళ్ళే ఇవన్నీ నీతులు మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా పోలీసులకు కచ్చా డాగ్ వేస్తున్నాడు కేటీఆర్ అనేది పూర్తి స్థాయిలో ఇవాళ పోలీసులు బ్లాక్ మెయిల్ పాల్పడుతున్నాడు కేటీఆర్ అనేది కూడా జకీర్ గారి విశ్లేషణ. సో మీరు కూడా కేటీఆర్ వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.